కల్తీ నెయ్యి కేసులో sit విచారణ వేగవంతమైంది. రెండో రోజు టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని sit అధికారులు విచారిస్తున్నారు. కీలక విషయాలను రాబడుతున్నట్టు తెలుస్తోంది. విచారణకు బోలేబాబా డైరీ నిర్వాహకులు హాజరయ్యారు. అందరినీ కలిపి విచారించే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. కల్తీ నెయ్యి కేసులో sit విచారణ వేగవంతమైంది. రెండో రోజు టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని sit అధికారులు విచారిస్తున్నారు. కీలక విషయాలు రాబడుతున్నట్టు తెలుస్తోంది. ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో తిరుమల లడ్డూకు సంబంధించి విచారణకు అటు బోలేబాబా డైరీ నిర్వాహకులు కూడా హాజరయ్యారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, ఏంటి ఈ కల్తీ దానికి వ్యవహారం, నెయ్యి వ్యవహారానికి సంబంధించి కూడా అంటే నిన్న అధికారులు అడిగిన క్వశ్చన్స్కి ఒకటే చెప్పారు, హైకమాండ్ అంటూ కూడా. హైకమాండ్ ఎవరు అంటే కూడా ఆన్సర్ ఇవ్వాలంటూ కూడా తెలుస్తోంది. కొద్దిగా తడబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఈ రోజు విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ఐ కల్తీ నెయ్యి విషయంలో కల్తీ నెయ్యి విచారణలో సిఐడి అధికారులు అయితే sit అయితే దూకుడు పెంచింది. ముఖ్యంగా దాదాపు ఇరవై నాలుగు మంది మీద కేసుని ఇరవై నాలుగు మంది మీద కేసు నమోదు చేసి నోటీసులు ఇష్యూ చేసింది. దాంట్లో దాదాపు తొమ్మిది మందిని అరెస్ట్ చేసి విచారణ అయితే కొనసాగిస్తూ వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే దా మొన్నటికి మొన్న ఏ ఏ ట్వంటీ త్రీగా ఉన్నటువంటి అప్పన్నను కూడా అదుపులోకి తీసుకుని విచారించి కేసు నమోదు చేసి అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఏ నైన్టీన్గా ఉన్న నైన్టీన్గా ఉన్న పంతొమ్మిదిగా ఉన్నటువంటి అజయ్ కుమార్ సుగంధం సుగంధం ఫెర్టిలైజర్స్ కంపెనీ సంబంధించిన అజయ్ కుమార్ని కూడా అదుపులోకి తీసుకుని విచారించి కేసు నమోదు చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఆధారంగానే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగానే ఇవాళ సిఐడి అధికారులు వీరిని పిలిపించి ధర్మారెడ్డిని పిలిపించి కూడా విచారణ అయితే సాగిస్తూ వస్తున్నారు. ఈ విచారణ నేపథ్యంలోనే సిఐడి అధికారులు ప్రశ్నించిన ప్రశ్నలకు సరిగా సమాధానం చెప్పకుండా దాటవేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇదే sit కార్యాలయంలో నిన్నటి నుంచి కూడా ధర్మారెడ్డికి విచారణ అయితే కొనసాగుతూ వస్తూ ఉంది. ఇవాళ ఉదయం కూడా దాదాపు ఎనిమిదిన్నర గంటలకు ధర్మారెడ్డి sit sit విచారణకు అయితే హాజరయ్యారు. sit విచారణ అయితే కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే ఇదే క్రమంలోనే బోలేబాబా డైరీకి సంబంధించిన నిర్వాహకులైనటువంటి పిమిన్ జైన్, విపిక్ జైన్ జైన్లను కూడా పిలిపించి వారి సమక్షంలోనే విచారణ సాగిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా అంటే నెయ్యి సరఫరా చేసే కెపాసిటీ లేని డైరీలకు ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, అనుమతులు ఏవో ఇచ్చడం ఇవ్వడమే కాకుండా దాంట్లో సుగంధం ఫర్టిలైజర్స్ కంపెనీకి సంబంధించినటువంటి సుగంధం ఆయిల్స్ అండ్ కెమికల్స్ కంపెనీకి సంబంధించినటువంటి దాదాపు యాభై లక్షల నెయ్యిని కెమికల్స్ రూపంలో పామాయిల్ కల్తీ చేసి సరఫరా చేసినటువంటి నెయ్యిని మీరు ఎలా అనుమతించారు? అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కొన్ని అబ్జెక్షన్స్ చేసి అక్కడ ఉన్న తిరుమలలో ఉన్నటువంటి ఒక అధికారి దాన్ని అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేయడంతో నాలుగు లా నాలుగు ట్యాంకర్ల లారీని వెనక్కి పంపించి కూడా మరోమారు దాన్ని ఎట్లా మళ్ళీ ఏకి మళ్ళీ దాన్ని తిరుమలకి ఎంట్రీ చేయించారు? వీటన్నిటికీ కారణాలు ఏంటి? ఎందుకు ఇలాంటి అకృత్యాలకు పాల్పడ్డారని చెప్పేసి sit అధికారులు అయితే విచారణ నేపథ్యంలోనే పలు ప్రశ్నలు సంధించారు. అయితే వాటికి ధర్మారెడ్డి సదే సరైన సమాధానం చెప్పకపోగా సమాధానం దాటేస్తూ వచ్చారు. అయితే నిన్న సమాధానం దాటేసిన క్రమంలోనే ఇవాళ sit అధికారులు బోలేబాబా డైరీ సంబంధించినటువంటి ప్రతినిధులు అంటే Bole Baba నిర్వాహ డైరీ నిర్వాహకులను కూడా పిలిపించారు.
Right
వాళ్ళు వాళ్ళ వాళ్ళని కూడా విచారించి ఇవాళ వాళ్ళ సమక్షంలో నేను విచారణ సాగిస్తూ వస్తున్నారు. వీటిపై మరిన్ని క్వశ్చన్లు ప్రశ్నలు సంధించి ఇవాళ పూర్తి సమాచారం రాబట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. ఈ సమ ఈ విచారణ నేపథ్యంలోనే ఈ డై ఈ కల్తీ నెయ్యి కేసు మరింత కొలిక్కిపోయే అవకాశం కొలిక్కి వచ్చే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. Sai.
right Ravi Varma, thank you.